హలో అండి, ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. మొదటి శ్రావణ శుక్రవారం పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసి పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత పూజ చేసుకున్నాను. అమ్మవారికి ఇలా నీట్గా ఉండడం అంటే, అలికి ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. నేను అవన్నీ కంప్లీట్ చేసుకున్నాను. వాకిట్లో ముగ్గులు వేసి కడప కడిగి బొట్లు పెట్టి, అలాగే స్టవ్ దగ్గర కూడా నీట్గా స్టవ్ అంతా క్లీన్ చేసి బొట్లు పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి నైవేద్యం కోసం ఇవాళ పులిహోర అయితే చేస్తున్నానండి. పిల్లలకు కూడా అదే పంపించవచ్చు అనేసి కొంచెం ఎక్కువగా చేస్తున్నాను. అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత పిల్లలకు కూడా బాక్స్ పెట్టి పంపిస్తాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. నేను ముందు రోజే విగ్రహాలు, ఫోటోలు అన్నీ కడిగేసి బొట్టు పెట్టేసి పెడతాను. ఫ్రైడే రోజు అస్సలు కడగను విగ్రహాలు, ఫోటోలు ఏవి కూడా. ఇవి వచ్చేసి గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, అలాగే తామర గింజలు, ఇవి కాయిన్స్, శంకు. ఇది అన్నయ్య బయటికి ఎక్కడికో వెళ్ళినప్పుడు తీసుకొచ్చి ఇచ్చారు. అప్పటి నుంచి అది పూజ గదిలోనే పెట్టాను. అమ్మవారి కోసం చేసుకున్న పులిహోర, అలాగే అరటిపండ్లు ఇవాళ అయితే నైవేద్యంగా పెట్టానండి. మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి సింపుల్గా చేసుకున్నాను. నాకు వరలక్ష్మి వ్రతం అయితే లేదు, కాకపోతే వరలక్ష్మి వ్రతం రోజు సపరేట్గా ఒక పీట పెట్టుకొని అమ్మవారికి అయితే పూజ చేసుకుంటాను. వరలక్ష్మి వ్రతం రోజు నేను నా కూతుర్లకి వాయనం ఇస్తానండి. ఇంకెవరిని పిలవను, ఎందుకంటే నేను కలశం పెట్టి పూజ చేయట్లేదు కాబట్టి నేను ఎవరిని పిలవను. వాళ్ళకే వాయనం ఇచ్చి వాళ్ళ దగ్గరే ఆశీర్వాదం అయితే తీసుకుంటాను. నేను ఈ ఫ్రైడే ఇలా పూజ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా అందరూ హ్యాపీగా శ్రావణ మాసం అంతా పూజలు చేసుకొని హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు.